మిస్సయిన సెల్ ఫోన్లలో ఎనభై నాలుగు శాతం రికవరీ చేసి కమిషనరేట్ మినహా రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లా మొదటి స్థానంలో ఉందని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ఇటీవలి దొంగిలించబడ్డ మిస్సైన డెబ్బై ఎనిమిది సెల్ ఫోన్లను సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన చేతుల మీదుగా సంబంధిత బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ఫోను పోతే టెన్షన్ పడొద్దని సిఐఆర్ఆర్ పోర్టల్లో లాగిన్ అయి వివరాలు నమోదు చేసుకుంటే అతి త్వరలో ఫోన్ ఎక్కడుందో కనిపెట్టొచ్చన్నారు. పద్నాలుగు నెలల్లో మిస్ అయిన సుమారు కోటి రూపాయల విలువగల పన్నెండు వందల ఫోన్లు రికవరీ చేసి ఒక వెయ్యి పంతొమ్మిది ఫోన్లు సంబంధిత బాధితులకు అందించినట్టు ఆయన తెలిపారు. సిఈఐఆర్ ద్వారా జిల్లాలో పోయిన మొబైల్ ఫోన్లను రికవరీ చేయడానికి కృషి చేసిన I T core S I Kiran Kumar, constable Raja తిరుమలేష్లను జిల్లా ఎస్పీ అభినందించి రివార్డులను అందజేశారు. టెక్నాలజీ ఉపయోగించి ఫోన్ రికవరీ చేసి అందించినందుకు సంబంధిత బాధితులు జిల్లా ఎస్పీకి, పోలీస్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
మన జిల్లాలో ఇప్పుడు సిఈఐఆర్ యాప్ మనం జిల్లాలో వాడుతున్నాము. ఈ ప్రజలు కూడా డైరెక్ట్లీ కూడా వాళ్ళకు కూడా ఇది మొబైల్ దొంగతనం అయిపోయినప్పుడు లేకపోతే వాళ్ళ లాస్ అయినప్పుడు వాళ్ళ దానిలో అప్లోడ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ రోజు వరకు ట్వెల్వ్ హండ్రెడ్ దాదాపు దానిలో అప్లోడ్ చేయడం జరిగింది. దానిలో వన్ థౌజండ్ ట్వంటీ మనం రికవరీ చేసాము. ఆల్మోస్ట్ ఎయిటీ ఫోర్ పర్సెంట్ మొత్తం స్టేట్లో మనం మన జిల్లాలో మనం మ్యాక్సిమం రికవరీ చేయించాము. ఆ థౌజండ్ కూడా కమిషనరేట్స్ కాకుండా జిల్లాలో రాజన్న సిరిసిల్ల ఫస్ట్. సో అందరితో అదే మనవి. ఇప్పుడు వీళ్ళతో అందరు జనాలతో మాట్లాడినప్పుడు వాళ్ళ కౌంటర్ పైన బైక్ పైన పెట్టినప్పుడు దొంగతనం అయింది, లేకపోతే వాళ్ళ షాప్లో ఉన్నప్పుడు దొంగతనం అయింది. సో ఇది మనం జాగరూక ఉండొచ్చు. కొంచెం జాగరూకత ఉంటే ఇట్లయిన సంఘటన జరగదు. సో అందరు కొంచెం జాగరూక ఉండాలి. మీ ఫోన్ దొంగతనం లేకపోతే లాస్ అయినప్పుడు తొందరగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే డైరెక్ట్లీ సిఈఐఆర్ యాప్ ఓపెన్ చేసి దానిలో మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనం దానికి ఈజీగా ట్రేస్ చేయొచ్చు. Thank you.